హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, స్పయింగ్ పరమైనదే. పదైదేళ్ల క్రితం ప్రచురించిన టెక్స్ట్ పోస్టుకి ఇప్పుడు వీడియో రూపం ఇస్తూ చంబా బాబ్లీ యాత్ర నేపథ్యంలో చంబా బృందాన్ని మరాఠా పోలీసులు చితక్కొట్టి కుళ్ళబొడిచిన ఆ సంఘటన, దాని యొక్క పూర్వ దానికి యొక్క కార్యకారణ సంబంధాలను వివరిస్తూ అప్పుడు పెట్టిన పోస్టు వరుస సంఖ్య నాలుగు వందల పద్దెనిమిది, మా పరంగా చంద్రబాబు సువర్ణముఖి చంబా కర్మఫలం. ఒకే అంశం విభిన్న కోణాల్లో ఐదవది జూలై ఇరవై ఎనిమిది రెండు వేల పదిలో ప్రచురించాను. టెక్స్ట్ పోస్ట్ చాలా పెద్దది కాబట్టి మూడు భాగాలుగా విభజించాను. ముందటి రెండు భాగాలు వీడియో ఇచ్చాను, ఇప్పుడు మూడవ భాగంతో ముగిస్తానండి. కాబట్టి చంబా మా పట్ల చేసిన దాని కర్మఫలం ఆ నీరు కరెంటుతో వేధింపు, బూతులు తిట్టించుకోవడం, కొట్టించుకోవడం. ఇక మిగిలింది పిల్లా పాపని వేసుకొని ఆ పంచన ఈ పంచన కాందిసీకుల్లా బ్రతకడం. మేము ఏడాది బ్రతికాం, వీడెలా ఎన్నేళ్ళు బ్రతుకుతాడో చూడాల్సిందే. ఇక ఆ పోస్ట్ కంటిన్యూషన్ చెప్తున్నానండి. నిజానికి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అంత నీచమైన స్థితి సంభవిస్తుందని ఎవ్వరూ ఊహించరు. ఎంత ప్రక్క రాష్ట్రపు పోలీసులైనా ఐపీఎస్ అధికారుల కన్నా ఒక భయం ఉంటుంది. ఏమో ప్రక్క రాష్ట్రానికి ఒకప్పటి ముఖ్యమంత్రి మళ్ళీ ముఖ్యమంత్రి అయినా మనం డెప్యుటేషన్ మీద అక్కడికి పోయినా ఎందుకు వచ్చిన ఉపద్రవం అనుకుంటారు. అదీగాక ఒకప్పుడు కేంద్రంలో చక్రం తిప్పిన వ్యక్తి ఒకవేళ మళ్ళీ పరిస్థితులు మారి ఇతడికి హవా నడిస్తే అప్పుడు మనం రిస్క్లో పడతాం అనుకునైనా రాజకీయ నాయకుల పట్ల కొంత జాగ్రత్తతో వ్యవహరిస్తారు. ఎంత రాజకీయ కారణాలైనా సరే ప్రాక్టికల్గా ఫీల్డ్ మీద ఆయా ఆపరేషన్లని నిర్వహిస్తోంది మనం అనే జాగ్రత్త తీసుకుంటాం. అదే ఇప్పుడైతే పదిహేనేళ్ల తర్వాత పరిస్థితి ఎంత ఎక్స్ట్రీమ్కి వచ్చిందంటే ఆయా కులాల పోలీసు అధికారులు లేదా ఆయా పార్టీల అభిమాన పోలీసు అధికారులు తమ ప్రత్యర్థుల మీద పరమ భయంకరంగా ఇదిగో మరాఠా పోలీసులు చంబా మీద ప్రవర్తించినట్లే ప్రవర్తిస్తున్నారండి. ఇందుకు పార్టీలు ఏవి అతీతం కాదని కూడా నేను అనుకుంటున్నాను. తెలంగాణలో గులాబీ రంగు లేదా కాంగ్రెస్ అయినా, ఆంధ్రప్రదేశ్లో నీలం రంగు లేదా పచ్చ రంగు అయినా, ఎందుకంటే ఆ పోలీసు జులుం పెద్ద ఎవరైనా కాకపోతే కొంచెం హెచ్చు తగ్గులు ఉండొచ్చేమో కానీ పచ్చ పార్టీ కంటే నీలం పార్టీ కొంచెం తక్కువ ఉండొచ్చో, లేక సరిసమానంగా ఉండొచ్చో, లేక పేచైనా ఉండొచ్చేమో. రేపు అంటున్నారు కదా, ఇప్పుడు మీరు రెడ్ బుక్ అయితే రేపు మాది నీలం బుక్ అని, అంటే రేపు వాళ్ళైనా చేయబోయేది అదే అని చూద్దాం ఏం నడుస్తుందో. కాబట్టే నేను రాజ్యాంగం ఫెయిల్డ్ అన్నది. ఇలా ఎవరికి వాళ్ళు చేతలతో లాఠీలతో కొట్టుకునేట్లయితే, చట్టం అన్నది లేకుండా కొట్టుకునేటట్లయితే ఇంకా ఇది చట్టం అనడానికి ఏముంది? రెడ్ బుక్ నెపంతో చట్టం లేదు అని మందలదిరి మాలోకమే నిరూపించాడు. రేపు వీళ్ళు కూడా నీలం బుక్కో ఏదో రంగు రంగు బుక్కో పెట్టుకుంటారట. అంటే ఇంకా ఏమిటి మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, రాజ్యాంగం అన్నది పక్కా ఫెయిల్యూర్డ్, వ్యవస్థలు ఫెయిల్యూర్డ్. అదే నేను అమ్మ ఒడి బ్లాగ్తో పదిహేనేళ్ల క్రితం నిరూపించినది, లాజికల్గా ఫ్యాక్టోరియల్గా నిరూపించినది. ఆ పోస్ట్ నేను ఇచ్చానేమో నాకు జ్ఞాపకం లేదండి. కాబట్టే ఇప్పుడు పరిస్థితి ఎక్స్ట్రీమ్కి వచ్చింది అని నికార్సుగా చెప్పగలుగుతుంది. అలాంటిది ఎలాంటి జంకు గొంకు కానీ సందేహ భయాలు కానీ లేకుండా మామూలు జేబు దొంగలకు చూపించినట్లుగా థర్డ్ డిగ్రీ చెంబాకి చూపించడం ఎవ్వరు ఊహించనైనా ఊహించలేనిది. అతడి మాటల్లోనే చెప్పాలంటే డెబ్భై మంది మీదికి దాదాపు మూడు నాలుగు వేల మంది పోలీసులు తలుపులు విరగ్గొట్టి బిలబిలమంటూ వస్తే వీళ్ళ గుండెలంతా దడదడమంటాయండి. అలా విరగ్గొట్టి వచ్చారు. బస్సుల దగ్గరికి వచ్చేలోగా దాదాపు రెండు వందల మీటర్ల దూరం ఎవరికి కోపం వచ్చినా తన్నటమే అనేంత స్థితి రాదుగాక రాదు. ఎందుకంటే చేసుకున్న కర్మ అనుభవించవలసి నందునే అంతటి అనూహ్య స్థితి వచ్చి ఎదురుగా కూర్చుంది. మాకు చేసిన కర్మలలో కొన్నింటిని సువర్ణముఖిని చెంబా అందుకున్నాడు. ఒంటరి కావటంతో సహా చెంబాని అతడి బృందాన్ని కొట్టటాన్ని అన్ని పార్టీల నాయకులు, జాతీయ పార్టీ నాయకులు నామమాత్రంగా మాట్లాడి ఊరుకున్నారు. ఇతడే కాదు, మమ్మల్ని వేధించిన వాళ్ళలో చాలామంది తరువాత కాలంలో వాళ్ళ సువర్ణముఖి వాళ్ళు అనుభవించడం జరిగింది. కాకపోతే ఆ విషయాలు మాకు చాలా కాలం తర్వాత తెలిసేవి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సువర్ణముఖీలు అనుభవించే రోజుల్లో మేము వేరే విషయాల్లో వేరే సమస్యల్లో పూర్తిగా నిమగ్నమై ఉండేవాళ్ళం. అదీగాక మా జీవితంలో గూఢచర్యపు ప్రమ ప్రమేయాన్ని గుర్తించనందున చాలా కాలం మేము ఒక ఐదారేళ్ళు మధ్యలో గుర్తించలేదండి. మేము కూడా మా సమస్యలు తప్ప మిగిలినవేవీ పట్టించుకునే వాళ్ళం కాదు. ఇక మా సమస్యలు ఆర్థిక పర పరమైనవి లేదా కెరీర్ పరమైనవి లేదా ఆ ఊరి నుండి బయటకు వచ్చేయటం వంటివి అయి ఉండేవి. కొన్ని సంవత్సరాల తర్వాత నాటకీయంగా ఆ ఊరిలోని వ్యక్తులు కలిసి ఆ ఆయా సంఘటనలు మాకు తెలియచేసేవారు. మొత్తంగా వాళ్ళు వాళ్ళ సువర్ణముఖి వాళ్ళు అనుభవించారు అన్న విషయం మాకు అర్థమయ్యేది. మాకు మా జీవితాల్లో గూఢచర్య ప్రమేయం అర్థమయ్యాక తిరిగి రెండు వేలు ఒకటి రెండు వేల ఐదులో మరింత ప్రస్ఫుటంగా అర్థమయ్యాక ఈ విషయమై మాకు మరింత అవగాహన కలిగింది. చెంబా తన సువర్ణముఖిని అనుభవించడం అన్నది దాదాపు పద్నాలుగు సంవత్సరాల తర్వాత పద్నాలుగు కూడా కాదండి, పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు స్పష్టంగా బయటకు కనిపించింది. అప్పటికి రెండు వేల పదిలో అతడు అతడి సువర్ణముఖి అనుభవించడం మాకు చేసింది పంతొమ్మిది వందల తొంభై ఆరులో. అంటే రెండు వేల సంవత్సరాలకు ఒక నాలుగేళ్ళు, రెండు వేల పది నాటికి వాడు అతడు తన్నులు తిన్న నాటికి మరో పదేళ్ళు, మొత్తంగా పద్నాలుగేళ్ళు. నంబూరు పల్లెలో మా మీద భౌతిక దాడి చేసి మా వారిని మీద కర్రలతో కొట్టిన ఆ చర్య తాలూకు సువర్ణముఖిని పంతొమ్మిది వందల తొంభై ఆరులో చేస్తే రెండు వేల పదిలో అనుభవించాడు చంబా. కాబట్టి కర్మఫలం తిరిగి అనుభవించడం పక్కా. కొంచెం లేట్ అయితే అవ్వచ్చుగాక, కొంచెం ఆలస్యం అయితే అవ్వచ్చుగాక, అనుభవించడం మాత్రం పక్కా. కాబట్టి పద్నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిలో అప్పటికి స్పష్టంగా బయటకు కనిపించింది. ఇక్కడ నేను ఒక విషయం స్పష్టం చేయదలుచుకున్నానండి. మాకు చంద్రబాబు మీద ద్వేషం లేదు. అప్పుడు మాకు అని రాశాను, ముగ్గురం ఉన్నాం. ఇప్పుడైతే వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు, నా భర్త, నా పాప, నేను. నాకు చంద్రబాబు మీద ద్వేషం లేదు, I'm underlining it. అలాగని జాలి కూడా లేదు. మేము ఒకటే అనుకుంటాం, నేను ఒకటే అనుకుంటాను, నేను అతడి మీద ద్వేషపడినంత మాత్రానో జాలిపడినంత మాత్రానో అతడి కర్మ అతడు అనుభవించక మానడు. మనమే ముందు జన్మల్లో ఏదో దుష్కర్మలు చేసి ఉంటాం, ఈ జన్మలో అతడి నెపాన అనుభవించాం అంతే. ఇదే గీతా సాధన. ఇలా అనుకుంటే జన్మ జన్మలు ఉండని, నాస్తికుల ప్రకారం ఉండకపోని, ఉండినా ఉండకపోయినా ఆ నమ్మకపు పునాది మీద మనం మాత్రం మన భావోద్రేకాలని దాటగలం. అప్పుడే మనల్ని బాధ పెట్టిన వాళ్ళు సుఖంగా ఉన్నప్పుడు అయ్యో వాళ్ళు సుఖంగా ఉన్నారే అన్న దుగ్ధ మనల్ని బాధించదు. అదేవిధంగా మనల్ని బాధ పెట్టిన వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు హా వాళ్ళు నానా చావు చస్తున్నారు అన్న కచ్చ మనల్ని కాల్చదు. అప్పుడు ఇప్పుడు కూడా ప్రశాంతంగా హాయిగా ఉండగలం. ఈ సాధనని మేం బాగానే నేర్చుకున్నాం. అది గీత మాకు చూపిన మార్గం, మా గురువు పివి నరసింహారావు నేర్పిన పాఠం. అంతేకాదు, ఆధునిక హేతువాదుల సిద్ధాంతం ప్రకారం జన్మలు లేకున్నా లేవనుకున్నా ఎవరి కర్మకు వారే కర్తలు అనుకుంటే మనం మాత్రం సుఖంగా ఉంటాం. అలాగని తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడకూడదని మేము అనుకోం. ఇది మా దృక్పథం, ఇది నా దృక్పథం. ఇక ఈ వివరణని పక్కన పెడితే చంబా అనుభవించిన సువర్ణముఖి గూఢచర్యమే అయితే దాన్ని నెంబర్ ఐదు వర్గం విధించాలి.
గూఢచర్యాన్ని ఒప్పుకోకపోతే భగవంతుడే ఆ శిక్షను విధించినట్లు ఒప్పుకోవాలి. నేనైతే రెండింటినీ నమ్ముతాను. నెంబర్ ఐదు వర్గం అంటే పీవీజీ వర్గం ద్వారా భగవంతుడే ఆ శిక్షని చంబాకి విధించాడనుకుంటాను. ఇకపోతే చంబా మా పరంగానే కాదు, జనం పరంగా కూడా సువర్ణముఖిని అందుకున్నాడు. పరిశీలిస్తే చాలామంది కళ్ళకి చంబా మళ్ళీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు, ఏం తప్పింది, ఏమి కర్మఫలం అనుభవిస్తున్నాడు అనుకుంటున్నారు. పారిపోవాల్సిన గతిలో ఉన్నటువంటి ఒక నేరగాడు పారిపోకుండా జైల్లో వేస్తే వాడంతా ఏడ్చుకుంటాడో, అలాగే ఇప్పుడు సీఎం పదవి అనే ఒక బోనులో వేస్తే చంబా కూడా అలాగే ఏడ్చుకుంటున్నాడు. పిల్ల పాపతో పారిపోవాలన్నంత స్థితి అతడిది. పారిపో అదే ప్రతిపక్షంలో ఉంటే, అనామకుడిగా ఉంటే దెబ్బకి ఎక్కడికో పారిపోవచ్చు. ఇప్పుడు పారిపోయే అవకాశం కూడా లేదు. కాబట్టి వాడి ఏడుపేమిటో వాడికే తెలుస్తుంది. వాడికి ఉన్న కూర్చున్న సీట్ని, చుట్టూ వెలిగే కెమెరా ఫ్లాష్ని, పక్కనే ఉన్న అంగరక్షకుల్ని, ఎస్పీజీలని చూస్తే ఓహో భోగం అనుకుంటారు. వాడు లోపల ఏం కుళ్ళుతున్నాడో తెలిస్తే ఆ కుళ్ళు వాసన కూడా భరించలేరు. అది శిక్షలు, శిక్షల్ని ఈశ్వరుడు ఇచ్చే స్థితి. జైల్లో పడేస్తే ఏముంది, హ్యాపీగా ఆదివారాలు మాంసం కూడా ఇస్తారు. ఇలాంటి పొలిటికల్ గాళ్ళకైతే ఇంటి భోజనం కూడా ఇస్తారు, ఏసీ ఇస్తారు, అన్నీ ఇస్తారు. మొన్న ఇవ్వలేదా స్కిల్ స్కామ్లో? అట్లా అయ్యి కూడా మానవుడు వంద జబ్బుల పేర్లు చెప్పి సెషన్కి కోట్లు తీసుకుండే సిద్ధార్థ లూథ్రాల్ని పెట్టుకొని బయటకు వచ్చి ఆ తర్వాత ఇప్పుడు కేసులు కొట్టేయించుకుని, తొక్కలో కేసులు కొట్టేయించుకోగలడేమో, యముడిచ్చే శిక్షలు మాత్రం కొట్టేయించుకోలేడు. ఈ జన్మలోనూ పై జన్మల్లోనూ వాడి తరతరాల్లోనూ కూడాను, రాను రాను వచ్చే జన్మల్లోనూ. జాగ్రత్త పడండి నారాయిష్టులారా. చంబా అరివో చంబా, చెక్ your self. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please spread my videos and support my channel. Thank you for watching.